ఈరోజు మంచి మాట. మనం జీవితంలో రోజు ఓ పాఠం నేర్చుకుంటూ ఉంటాం. ఆ పాఠం ఎవరు నేర్పుతారు అన్నది ముఖ్యం కాదు. భార్యకి భర్త నేర్పించవచ్చు, భర్తకు భార్య నేర్పించవచ్చు, లేదా పిల్లలు నేర్పించవచ్చు, ఇంకా మాటకొస్తే మనవలు కూడా నేర్పించవచ్చు, ఎవరో అజ్ఞాత వ్యక్తి నేర్పించవచ్చు, లేదా తెలిసిన మిత్రుడు చెప్పచ్చు. సో మరి వాళ్ళు మనకి పాఠం నేర్పిస్తున్నారు అన్నది మనకి ఎలా తెలుస్తుంది అని ఒక ప్రశ్న వస్తుంది. తర్వాత రెండోది ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్న దానికి జీవితంలో అది కొంచెం అటు ఇటుగా ఉన్న, వ్యతిరేకంగా ఉన్నా, మనం అలా అందరూ చెప్పింది పాటిస్తూ ఉంటే ఏం చేయాలి అన్న అది కూడా ఉంటుంది. అందువల్ల దాన్ని మీ యొక్క విజ్ఞతకు వదిలేస్తూ నేనేమంటున్నానంటే, ప్రతి వాళ్ళు మనకు చెబుతూ ఉంటారు, పాఠాలు చెప్తుంటారు. కొన్ని కొన్ని పాఠాలు మనం వినం, కొన్ని వింటాం. సో నేను ఇవాళ నేర్చుకున్న పాఠం ఏంటంటే, ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళనే కాదు, గత నెలల నుంచి నేర్చుకున్నది, మనం మంచిగా ఉంటే అవతల వాళ్ళు మంచిగా ఉండాల్సిన అవసరం లేదు. అలాగే మనం అవతలాన్ని నమ్మనంత మాత్రాన వాళ్ళు మోసగాళ్ళని కూడా లేదు. మనం కొంతమంది వాళ్ళు మంచి చెబుతున్నా కూడా మనం వాళ్ళు నమ్మం. అలాగే కొంతమంది మనకి చెడ్డ చెబుతున్నా కూడా మనం వాళ్ళు నమ్ముతాం. అది అమాయకత్వం అనండి, ఇంకోటనండి, ఇంకోటి అనండి. అందువల్ల మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఒక్కోసారి సరైన కూడా నేర్చుకోకపోవచ్చు. దానికి ఒక ఉదాహరణగా, ఒక పిల్లి వేడివేడిగా ఉన్న పాలు పాల గిన్నెలో మూత పెట్టిందట, మూతి కాలిందట. అప్పటి నుంచి ఆ పిల్లి ఏమనుకుందంటే, తెల్లని వస్తువులు అనేది ముట్టుకోకూడదు, ఎందుకంటే తెల్లని వస్తువులు కాలుతాయి అనుకుంది. అదే మనం అయితే ఏమనుకుంటామంటే వేడి వస్తువులు తాగకూడదు, ముట్టుకోకూడదు అనుకుంటాం మనం. కానీ పిల్లికి ఉన్న నాలెడ్జ్ ప్రకారం, దానికి ఉన్న తెలివి ప్రకారం నేను తెల్లని ఏమి ముట్టుకోను అందుట. అందువల్ల మజ్జిగైనా కూడా అది వేడిగా ఉంటుంది. అలాగే ఒక కంసాలివాడు అందరినీ మోసం చేస్తున్నట్టుగానే తన చెల్లెల్ని కూడా మోసం చేస్తాట. అది కథ అది. సో కొంచెం చిన్న మెత్తమైన బంగారం తీసుకోకపోతే వాళ్ళ సోదరైనా కూడా అతనికి సంతోషంగా ఉండట. అది ఎవరో గురువుగారు చెప్పారు ఒక అతనికి. అతను ఏం చేశారంటే, కంసాల వాడితో ఏదో బేరం చేస్తున్నప్పుడు గేది బేరానికి వచ్చిందట. నేను కంసాల వాడి దగ్గర గేది కొనను అన్నట్టు. అదేమిటానంటే మామూలు గేదెల బదులు లక్క గేదె ఇచ్చేస్తాడు అన్నట్టు. అదేంటారు లక్క గేదె ఇవ్వడం ఏంట్రా అంటే, అంతకుముందు వాడి దగ్గర చిన్నమెత్త బంగారం తీసుకున్నప్పుడు ఆ దుద్దులు వెనకాల కొంచెం లక్క పెట్టి ఆ బరువు తూచినప్పుడు లక్క బరువు కూడా తూచేసి ఇచ్చేసేట. ఇంటికి వచ్చి చూసుకుంటే ఆ లక్క తీసేస్తే బరువు తగ్గిపోయింది. వాడి దగ్గరికి వెళ్ళి ఏంటి తక్కువ వచ్చిందంటే, నేను నీకు ఇచ్చినప్పుడు బరువు సరిగ్గానే ఉంది, తర్వాత నువ్వేం చేసావో నాకు తెలియదు అన్నట్టు. తర్వాత ఎవరో చెప్పారట, వాడు ఆ దుద్దులు వేసినప్పుడు వెనకాల లక్క పెట్టాడు, ఆ లక్క తీసేస్తే బరువు తగ్గిపోతుంది, ఆ లక్కతో బరువు చూసి నీకు లక్కకు కూడా బంగారం వేశాడని. అందువల్ల ఆ గేది కొనాలంటే అమ్మో నేను లక్క గేది అన్నట్టు. అలాగా నమ్మవలసిన వాళ్ళు నమ్మం మనం, నమ్మక్కర్లేని వాళ్ళని నమ్ముతాం. అందుకనే తెలుగులో సామెత ఉంది, గొర్రె కసాయవాడిని నమ్ముతుందని. అందువల్ల ఎవరు నమ్ముతారా ఎవరు నమ్మరా అన్నది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తే, నేను నేర్చుకున్న పాఠం ఇవాళ ఏంటంటే, మనం మంచిగా ఉంటే లోకం అంతా మంచిగా కనిపిస్తుంది. అదే మనం కొంచెం వంకర తేడా అయితే మనకి లోకం అంతా వంకర తేడా కనిపిస్తుంది. ధర్మరాజుని అడిగారట, లోకంలో ఎవరైనా మోసగాళ్ళు ఉంటే చెప్పండి అని. అందరినీ చూసి హస్తినాపురంలో మోసగాడు లేడన్నట్ట. అదేంటి దుర్యోధనుడు ఉన్నాడు కదా అన్నట్టు. అదేంటి దుర్యోధనుడు మోసగాడేం కాదు, ఆయన తన అభిమానం కలవాడంతేను అన్నట్టు. అలాగే దుర్యోధనుని అడిగితే దుర్యోధనుడు అన్నట్ట మొత్తం హస్తినాపురంలో అందరూ మోసగాళ్ళు అన్నారట. అంటే దుర్యోధనుడు అడిగారట, అదేంటి ధర్మరాజు మోసం చేయడు కదా అంటే, నా ధర్మరాజు కూడా మోసం చేసేవాడే అన్నట్టు. అందువల్ల మోసగాళ్ళకి ఎప్పుడు అవతల వాళ్ళు మోసగాళ్ళు కనిపిస్తారు, మంచివాళ్ళు ఎప్పుడు మంచివాళ్ళు కనిపిస్తారు. అందువల్ల మనం నమ్ముతామా నమ్మదా అనేది మన పద్ధతి ప్రకారం. కొంతమంది ఎవరిని నమ్మరు, కొంతమంది అందరూ నమ్ముతారు. ఇది మన ఇవాళ మంచి మాట.